సాధారణంగా మనుషులందరికీ గుండె ఎడమవైపునే ఉంటుంది. కానీ అసాధారణంగా కొందరిలో మాత్రం గుండె కుడివైపునే ఉంటుంది. ఇలా ఉంటే ఏం జరుగుతుంది? గుండె గతి తప్పుతుంది. హృదయ సంబంధ వ్యాధులు వస్తాయి. దీనినే cardiology వైద్య పరిభాషలో డెస్ట్రోకార్డియా అంటారు. ఇలాంటి సమస్యతో బాధపడుతున్న ఒక చిన్న పిల్లవాడిలో కుడివైపు ఉన్న గుండెను ఎడమవైపు పెట్టి నిమ్స్ cardiology వైద్యులు షబ్బాష్ అనిపించుకున్నారు. ఇలా గతి తప్పిన గుండెను నిమ్స్ విజయవంతంగా సరిచేసింది. అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ ద్వారా పదిహేను ఏళ్ల బాలుడికి కొత్త జీవితాన్ని ప్రసాదించింది. మరో కేసులో నిమిషానికి రెండు వందల ఇరవై సార్లు కొట్టుకుంటున్న గుండెను అదుపులోకి తెచ్చినట్లు NIMS cardiology senior professor doctor Oruganti Sai Satish తెలిపారు. ఖమ్మం జిల్లా తీగల బంజర్కు చెందిన షేక్ జాన్ పాషా కుమారుడు షేక్ నాగుల్ మీర్ చిన్నతనం నుంచి గుండెదడ్, ఛాతిలో నొప్పితో బాధపడుతున్నాడు. చికిత్స కోసం అతనిని నిమ్స్కు తీసుకురగా డెక్స్ట్రోకార్డియా సమస్యతో బాధపడుతున్నట్లు గుర్తించారు. ఆ పిల్లవాడికి ఛాతిలో ఎడమవైపు ఉండాల్సిన గుండె కుడివైపున ఉన్నట్లు వైద్య పరీక్షలలో నిర్ధారణ అయ్యింది. ఇది చాలా అరుదుగా పుట్టుకతో వచ్చే గుండె వ్యాధి అని డాక్టర్ సాయి సతీష్ చెప్పారు. Wolff Parkinson White W P W syndrome సమస్యను త్రీడీ మ్యాపింగ్తో అత్యంత క్లిష్టమైన radio frequency catheter ablation R F A చికిత్సతో సరిచేసినట్లు ఆయన వెల్లడించారు. అదేవిధంగా గుండెదడ సమస్యతో బాధపడుతున్న నైనిష్ అనే పద్నాలుగు ఏళ్ల బాలుడికి కూడా విజయవంతంగా చికిత్స నిర్వహించి గుండెదడ సమస్య తగ్గించామని ఆయన తెలిపారు. ఈ ఇద్దరికీ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా ఆపరేషన్ చేశామని డాక్టర్ సతీష్ నిమ్స్ లెర్నింగ్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చెప్పారు. ఇదే ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఈ ఆపరేషన్కు ఐదు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అని ఆయన వివరించారు. ఈ సమావేశంలో కార్డియాలజిస్టులు హేమంత్, సునీత, అజయ, మౌనిక తదితరులు పాల్గొన్నారు. గుండె సమస్యతో బాధపడుతున్న తమ కుమారుడికి నిమ్స్ వైద్యులు పునర్జన్మ ప్రసాదించారని నైనిష్ తల్లి జ్యోత్స్నా చెప్పి నిమ్స్ వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ చికిత్సలను విజయవంతంగా చేసిన నిమ్స్ cardiology వైద్య బృందానికి నిమ్స్ డైరెక్టర్ డాక్టర్ బీరప్ప అభినందనలు తెలిపారు.